శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరులోని శ్రీ వీరాంజనేయ స్వామి నూతన దేవస్థానంకు చేపట్టిన శంకుస్థాపన మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా దేవస్థాన ప్రధాన అర్చకులు డాక్టర్ ఉదయగిరి వెంకట శేషాచార్యులు ఆధ్వర్యంలో దేవస్థానం chairman Althuru Sekhar Reddy, vice chairman Bhimavarapu Venkata Krishna Reddy దంపతులు ప్రత్యేక పూజలు చేపట్టారు. దాతల సహకారంతో చరిత్ర కలిగిన దేవస్థానంకు నేడు నూతన దేవస్థానాన్ని నిర్మించడం జరుగుతుందని దేవస్థాన ప్రధాన అర్చకులు డాక్టర్ ఉదయగిరి వెంకట శేషాచార్యులు, లలితా మహేశ్వరం దత్తపీఠం వ్యవస్థాపకులు డాక్టర్ రామాయణ మహేశ్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. కొత్తూరు గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారు క్షేత్రపాలకుడై గ్రామాన్ని సంరక్షిస్తూ కొన్ని వందల సంవత్సరాలుగా ఈ గ్రామంలో నడిబొడ్డులో కొలువై ఉన్నటువంటి భక్తుల బాటి కొలువై ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారి నూతన దేవాలయ శంకుస్థాపన మహోత్సవం వీరు వైభవంగా జరిగింది. దీనికి ముఖ్యంగా గునుపాటి వెంకటకృష్ణారెడ్డి గారి సహకార సంపత్తులతోటి ఈ యొక్క trust board chairman Althuru Chandrasekhar Reddy గారు, కమిటీ సభ్యులు అందరూ కూడా శ్రమ ఓర్చి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ యొక్క ఈ యొక్క దే నూతన దేవాలయం తొందరగా పూర్తయ్యి కుంభాభిషేక శంకు నూతన గృహ నూతన కుంభాభిషేకంతో బాగా విరజల్లాలని, తొందరగా దేవాలయం పూర్తి కావాలని కోరుకుంటూ ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఆంజనేయ స్వామి అంటే అవిధ భక్తి విశ్వాసాలు ఉన్నాయి. అందరూ కూడా గ్రామ ప్రజలు కూడా ఈరోజు పాల్గొన్నారు. మహిళలు కానీ పురుషులు కానీ అందరూ గ్రామ ప్రజలందరూ కూడా యావత్తు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. అందరికీ కూడా శ్రీ వీరాంజనేయ స్వామి వారి అనుగ్రహ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
కొత్తూరు ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో పురాతనంగా స్థానించి ఉన్న సావిడిలో స్థానించి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారికి ఈ భీష్మ ఏకాదశి రోజు పుణ్యప్రదమైన విశేషమైన ఈ రోజు శ్రీ జీవీకే రెడ్డి గారు వధాన్యతతో ఆల్తూరు చంద్రశేఖర్ రెడ్డి లాంటి స్థానిక ఈ ఆలయ పూర్వ కార్యకర్తలు, సేవాకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరూ గ్రామ ప్రజలు ఎంతో భక్తి ప్రపత్తులతో ఈ భీష్మ ఏకాదశి పుణ్యకాలంలో ఈ రోజున నూతనంగా ఆలయ నిర్మాణానికి శ్రీమాన్ బ్రహ్మశ్రీ అనంత ప్రసాదాచార్యులు గారు, జిల్లా అర్చక సంఘం అధ్యక్షులు, ఉదయగిరి వెంకట శేషాచార్యులు గారు కార్యదర్శి, ఈ ఆలయ ప్రధాన అర్చకులు, వారందరూ వేదవేత్తలైన బ్రాహ్మణోత్తముల చేత మహిళలు ఎంతో ఉత్సాహంగా శ్రీ వీరాంజనేయ స్వామి అంటే ఎంతో ప్రేమ ఉంది, భక్తి ఉంది ఈ గ్రామంలో. వారందరూ ఎంతో భక్తి ప్రపత్తులతో నూతన ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమంలో ఈ ఉదయకాలంలో పాల్గొని స్వామి అనుగ్రహాశీస్సుల్ని లోకానికంతా ఇవ్వాలని, సనాతన హిందూ ధర్మం ఈ సదాచారాలంతా కూడా వైభవంగా సాగాలని ఇందుకూరుపేట మండల విశ్వ హిందూ పరిషత్ సభ్యులు వీరందరూ కూడా ధార్మిక సంస్థల వారు ఇక్కడ పాల్గొనడం, లలితా మహేశ్వరి ఆశ్రమం రామాయణం మహేశ్వామి పీఠాధిపతి నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క శంకుస్థాపనలో ఒక శాలివాహన కుటుంబానికి చెందినటువంటి ఒక చిన్నవాడు, ఒక యువకుడు స్వామివారి యొక్క మూర్తిని, విగ్రహాన్ని బియ్యంతో అత్యంత శ్రమతో వారం రోజులు శ్రమపడి కేవలం బియ్యంతో ఒక బజరంగ్ బలి యొక్క విగ్రహాన్ని, మూర్తిని తయారు చేయడం, ఆ మూర్తిని ఈ సందర్భంగా ఆలయ నిర్మాణ కమిటీ ఎవరైతే ఉన్నారో వారికి అందించి ఆ స్వామి యొక్క అనుగ్రహాశీస్సులు ఈ గ్రామం అంతా కూడా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ జై శ్రీరామ్.